ప్రస్తుతం భారతీయ సినీ పరిశ్రమలో అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరో ప్రభాస్. వరుసగా రికార్డ్స్ కొల్లగొడుతున్న box office king darling craze గురించి చెప్పనక్కర్లేదు. సినిమాల మీద సినిమాలు చేస్తూ క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు. బాహుబలి సినిమా తర్వాత వరుసగా భారీ బడ్జెట్ పాన్ ఇండియా స్థాయి సినిమాలలో రికార్డ్ సృష్టిస్తున్నారు. రాధేశ్యామ్, ఆదిపురుష్, సాహో సినిమాలతో అభిమానులను నిరాశపరిచిన ప్రభాస్ సలార్ సినిమాతో ఫుల్ ట్రీట్ ఇచ్చారు. ఇక ఇటీవలే నాగశ్విన్ దర్శకత్వంలో కల్కి two eight nine eight A D సినిమాతో భారీ విజయాన్ని ఖాతాలో వేసుకున్నారు. జూన్ ఇరవై ఏడున విడుదలైన ఈ సినిమా వెయ్యి కోట్లకు పైగా వసూళ్లు రాబట్టి ఏకంగా త్రిబుల్ ఆర్ రికార్డును బ్రేక్ చేసింది. ప్రస్తుతం రాజాసాబ్, స్పిరిట్, సలార్ టూ చిత్రాలతో బిజీగా ఉన్న ప్రభాస్ ఇప్పటికీ పెళ్లి మాట మాత్రం ఎత్తడం లేదు. ప్రస్తుతం నలభై నాలుగు ఏళ్లు వచ్చినప్పటికీ పెళ్లి గురించి ప్రశ్నిస్తే మాత్రం నవ్వి సైలెంట్ అయిపోతుంటారు. అయితే ప్రభాస్ పెళ్లి సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా జరుగుతుందంటూ డార్లింగ్ పెద్దమ్మ శ్యామలాదేవి పలు interview లలో చెప్పుకొచ్చింది. కానీ ప్రభాస్ పెళ్లి గురించి ఆడియన్స్, ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రభాస్ ఎప్పుడు పెళ్లి ప్రకటన చేస్తారు అని వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్. అయితే ఎప్పుడూ ఎక్కడా తన గురించి ఎక్కువగా మాట్లాడని ప్రభాస్ మొదటిసారి తన ఫస్ట్ క్రష్ గురించి చెప్పిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అందులో తన ఫస్ట్ క్రష్ గురించి చెబుతూ సిగ్గుపడిపోతున్నాడు ప్రభాస్. ఒక తమిళ్ ఛానల్కు ఇచ్చిన interview లో ప్రభాస్ తన ఫస్ట్ క్రష్ ఎవరో రివీల్ చేశారు. మీ ఫస్ట్ క్రష్ ఎవరు, స్కూల్లోనా లేదా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత అని యాంకర్ అడగగా స్కూల్లోనే అంటూ ఆన్సర్ ఇచ్చారు ప్రభాస్. అయితే ఆ అమ్మాయి పేరేంటి అని అడిగితే గుర్తులేదు, మర్చిపోయాను అంటూ నవ్వుకున్నారు. ఏ క్లాస్లో ఉన్నప్పుడు అని అడిగేసరికి క్లాస్మేట్ కాదు, టీచరే నా ఫస్ట్ క్రష్, నేను చదివింది కూడా ఇక్కడే చెన్నైలో, ఆ టీచర్ చాలా బాగుండేది అంటూ చెప్పుకొచ్చారు ప్రభాస్. అయితే ఫస్ట్ క్రష్ గురించి అడగగానే ప్రభాస్ సిగ్గుపడుతూ నవ్వుతూ ఆన్సర్ ఇచ్చిన వీడియో ఇప్పుడు ఫ్యాన్స్ను ఆకట్టుకుంటుంది. ప్రభాస్ ఫేస్లో బ్లషింగ్ ఎంత ముద్దుగా చెబుతున్నాడు అంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్.